హాయ్ అండి, ఈరోజు నేను అల్లం నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను వచ్చేసి అల్లం తీసుకున్నాను అనమాట. అల్లం వచ్చేసి 400 గ్రాములు అయితే తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఈ అల్లాన్ని మనం శుభ్రంగా కడిగేసుకుని కాసేపు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా నానిన ఈ అల్లాన్ని స్పూన్ సహాయంతో ఇలా అల్లం యొక్క పీల్ని తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్పూన్తో తీయడం వల్ల మనకి చాలా ఈజీగా అనేది వస్తుంది అనమాట పీల్ అనేది. మీరు తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అల్లం అంతా కూడా ఇలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా మొత్తం అల్లం అంతా కూడా క్లీన్ చేసేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుని ఇప్పుడు ఒక పొడి క్లాత్ మీద వేసుకుని ఇలా నీట్గా తుడుచుకోవాలన్నమాట అండి. ఇలా తుడిచిన ఈ అల్లాన్ని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట అండి. అలా అని బాగా చిన్నగా కట్ చేయకండి, అలా అని పెద్ద ముక్కలు కూడా కట్ చేయకండి. ఈ సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకి ఆయిల్లో త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. చూసారు కదండి, అల్లం అంతా కూడా ఇదే విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ అల్లాన్ని మనం కాసేపు ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి చింతపండు తీసుకున్నానండి. చింతపండు వచ్చేసి 400 గ్రాములు అయితే తీసుకున్నాను అనమాట అండి. ఇప్పుడు ఈ చింతపండుని మనం బెరడు పీచు ఏమీ లేకుండా ఇలా నీట్గా తీసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చింతపండుని మనం శుభ్రంగా ఒకసారి బాగా కడిగేసుకుని ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు మునిగేటంత వరకు కూడా వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ చింతపండుని మనం స్టవ్ వెలిగించుకుని చిన్న మంట మీద ఉడికించుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇలా మనకి దగ్గరగా అయ్యేటంత వరకు కూడా ఉడికించుకోవాలన్నమాట ఈ చింతపండుని. చూసారు కదండి, ఈ విధంగా అయ్యేటంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బెల్లం తీసుకున్నాను అనమాట అండి. బెల్లం వచ్చేసి 400 గ్రాములు అనమాట అండి. ఇప్పుడు ఈ బెల్లంలో ఒక పావు కప్పు వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా వాటర్ వేసిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని చిన్న మంట మీద ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇలా ఒక పొంగు రావాలన్నమాట అండి. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట అండి. ఇలా లైట్ తీగ పాకం అనేది రావాలన్నమాట అండి. కొంతమందికి ఇలా చూస్తే తెలిసిపోతుంది కదా.
మీకు ఇలా చూస్తే తెలియకపోతే కనుక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫింగర్స్తో ఇలా పట్టుకుంటే పాకాన్ని మనకి ఇలా చూసారా లైట్ తీగ పాకంలాగా సాగుతుంది అనమాట. అప్పటి వరకు మనం ఈ పాకాన్ని ఉడికించుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకోవాలన్నమాట అండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి 4 తీసుకున్నాను అనమాట అండి. ఈ వెల్లుల్లిపాయలని మనం ఇలా కచ్చాబచ్చాగా దంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా దంచుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అనేది పెట్టుకొని ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలన్నమాట అండి. ఈ ధనియాలు కాస్త ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి కాసేపు. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలన్నమాట అండి. ఈ మెంతులు కూడా వేసిన తర్వాత మరి కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం 2 టేబుల్ స్పూన్ల ఆవాలు అనేవి వేసుకోవాలన్నమాట. ఈ ఆవాలు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ చిన్న మంట మీద మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మసాలాని మనం చల్లారనివ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అనేది పెట్టుకోవాలన్నమాట అండి. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడుకోవాలన్నమాట అండి. నేను వచ్చేసి ఇప్పుడు పల్లి నూనె అయితే తీసుకున్నాను అనమాట. నేను చెప్పిన ఈ కొలతలకి ఆయిల్ అనేది ఒక 500 గ్రాముల వరకు పడుతుంది అనమాట అండి. నేను ఇప్పుడు 500 గ్రాములు ఒకేసారి వేసుకోకుండా ఓన్లీ సగం వరకు మాత్రమే వేసుకున్నాను ఈ ఆయిల్ అనేది. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా అల్లం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం ముక్కల్ని వేసేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఒక 15 to 20 minutes వరకు టైం పడుతుందండి. ఇలా చిన్న మంట మీద ఇలా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, మంచి కలర్ వచ్చినాయి కదండి. ఈ విధంగా అయ్యేటంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన ఈ అల్లాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకుందామండి.
ఈ మిగిలిన ఆయిల్ కూడా వేసేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది కాస్త వేడవ్వాలన్నమాట అండి మనకి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపు వచ్చేసి ఆవాలు, జీలకర్ర అనమాట అండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అనేది తీసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా మనకి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 3-4 ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ చిన్న మంట మీద ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ తాలింపు అనేది మంచి స్మెల్, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఈ తాలింపు అనేది మనకి కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ధనియాలు ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే మనం అల్లంని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ అల్లాన్ని కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం 300 గ్రాముల కారం అయితే వేసుకుంటున్నానండి నేను. మీరు ఇంకా స్పైసీ ఎక్కువ తినేటట్టుగా అయితే కొంచెం కారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 150 గ్రాముల వరకు ఉప్పు అనేది వేసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా చక్కగా బాగా కలిసేటంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం అంత పసుపు అనేది వేసుకోవాలన్నమాట అండి. ఇలా పసుపు వేసేసిన తర్వాత మనం బెల్లం పాకం పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ బెల్లం పాకం కూడా మొత్తం వేసేసుకోవాలన్నమాట. మనం అల్లం ఎంతైతే తీసుకున్నామో సేమ్ బెల్లం, చింతపండు కూడా సేమ్ క్వాంటిటీ అనేది తీసుకోవాలన్నమాట అండి. మూడు ఈక్వల్గా తీసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట అండి. చూసారు కదండి, ఇలా బెల్లం పాకం వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మొత్తం మనకి బాగా కలుస్తుంది అనమాట ఇలా ఒకసారి మిక్సీ పట్టుకోవడం వల్ల. చూస్తారు కదండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని తాలింపులోకి వేసేసుకోవాలన్నమాట అండి.
ఇదే విధంగా మొత్తం అల్లం అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకుని మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ ఆయిల్ అనేది మనకి ఈ అల్లం పచ్చడిలో బాగా కలిసిపోవాలన్నమాట. చూసారండి ఎంత బాగుందో. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే చాలా కాలం పాటు అల్లం పచ్చడి నిల్వ ఉంటుంది అనమాట అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి, సరేనా అండి? ఈ కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండానే, సరేనా అండి? Bye bye.